అరే రండ్రా, అన్నం తినాలి చెట్టు కిందకి.
సరే అత్తన్నాం.
అరే మీరు పొద్దున్నే వచ్చిండ్లు, అన్నం తినుండ్రా, మీకు ఆకలి అవుతున్నట్టుంది.
తమ్ముడుండగా నువ్వెట్లా తీసుకుంటావన్న? నేను పెడతా పటన్నా. ఇంకో అన్న పట్టన్నా.
చాలు చాలు తమ్ముడు, చాలు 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 చాలు.
పటన్నా.
బా కొడుకులంటే వీళ్ళిద్దరు లెక్క ఉండాలిరా, ఇలా అన్నందుకు నేను గర్వపడాలి.
నాన్న నువ్వు పొద్దున్న అన్నం తిన్నట్లేవు, దా పెడతా దానా అన్న.
మీ ఇద్దరిని చూస్తుంటేనే నా కడుపు నిండిపోతుంది, ఇంకెక్కడికి వెళ్ళి అవుతుంది రా ఆకలి.
నాన్న మేము ఒక టైం అయినా ఉపాసం ఉంటాం, నువ్వైతే ఉండద్దు నాన్న. ఇగో పట్టు నాన్న.
ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నానో వీళ్ళిద్దరు పుట్టారు. అరే ఇన్ని దినాలంటే మనం ఎలాగో చేసుకున్నాం కానీ ఇక నాతో అయితే లేదు ఇక మీ పని చేయడం, ఎందుకంటే మీకంటే తల్లి లేదు కాబట్టి ఇక మీకు పెళ్లి చేద్దామనేసి అయితే చూస్తున్నా నేను.
పెళ్ళా? పెళ్ళి ఈ ఊరు పిల్లని చేస్తావా వేరే ఊరు పిల్లని చేస్తావా?
ఆ ఊరు ఈ ఊరని ఏం లేదురా, మీకు నాకు ఎట్లా ఒక చెల్లి ఉంది, మా చెల్లెకి ఇద్దరు ఆడిపోరగాళ్ళు ఉన్నారు కాబట్టి ఇంకా ఆ ఇద్దరిని మీకు ఇద్దామనేసి ఫిక్స్ అయినా నేను.
నాకైతే అత్త బిడ్డలు నాన్న, నాకైతే చిన్నపిల్ల కావాలి, తెల్లగా ఉంటుంది పాల తీరు.
లేదు లేదు, నాకు చిన్నపిల్ల నాకు కావాలి, నాకు కావాలి.
నాకు కావాలి, నాకు కావాలి.
అరే రే ఆగండ్రా, నేను చెప్తాను ఎవరికే బిడ్డ అనేసి. ఎందుకంటే మన చిన్నోనికి కూడా ఆడు తెల్లగా ఉంటాడు కాబట్టి తెల్ల పిల్ల, నువ్వు కొంచెం నల్లగా ఉంటావు కాబట్టి నీకు పెద్ద పిల్ల. ఓకేనా? నేను చెప్పేది వినండి. ఇంకా
నీకేం తెలుసు నాన్న, నేనే చేసుకుంటా చిన్న వాళ్ళని.
లే నాకు నాన్న చిన్నప్పుడే చెప్పింది చిన్నపిల్ల నాకేతా అని.
నాకేం నేనే చేసుకుంటా నాయన, నాకైతే తెలియదు, నేనే చేసుకుంటా.
అరే నాకురా, అరే నాకురా, అరే నాకురా, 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 అరే చిన్నపిల్ల నాకురా.
అరే నాకు రా, నాకు రా, నాకు రా, నాకు రా, నాకు రా, నాకు రా, నాకు.
అరే ఆపండి రా, మీరు ఇప్పుడు కానీ ఆపలేదు అనుకో మీకు అసలు పెళ్ళే చేయండి రా.
లే ఏంది నాయన ఇది నా పిల్ల నా పిల్లమంటే చిన్నప్పుడే చెప్పింది కానీ నాయన నా పిల్లమని అది.
అవును రే, ఆయనకి చిన్నప్పుడే చెప్పినాం రా చిన్న పోలి నీకే అనేసి. అవునరా, కర్రపూరికి ఏం లేదనుకుంటున్నావు కదా, కర్రగా ఉంటుంది అనుకుంటున్నావు కదా, దానికి గవర్నమెంట్ జాబ్ ఉందిరా, అది డాక్టర్ రా.
గవర్నమెంట్ జాబా? అయితే నాకు పెద్ద పుట్టే కావాలి, చిన్న బిడ్డ అయితే నాకు వద్దు. చిన్న బిడ్డ ఎట్లా ఏం చదువుకోదు, ఏం రావు, నాకైతే పెద్ద బిడ్డే కావాలి.
లే నాయన నాకు తెలుసు ఆ చిన్న పోరి బాగా చదవది, ఆ పెద్ద పోరి కర్రగా ఉన్నది కానీ బాగా చదువుతుంది, నాకు తెలుసు నాయన అది గవర్నమెంట్ జాబ్ కొడుతుందని. అందుకే మేము చిన్నప్పటి నుంచి ప్రేమించుకుంటున్నాం. అరే నాయన ఆడు తెల్ల పిల్లని అడిగింది, దానికి తెల్ల పిల్లని చేయలు, నేను కర్రే పిల్లని చేసుకుంటా.
ఒరే వానమ్మ, ఇప్పుడే కదరా నువ్వు అన్నావు తెల్లపూరి నేను చేసుకుంటాను, మళ్ళీ కర్రపూరిని అంటున్నావు. అరే ఆడు పట్టిన పట్టు ఇంక ఇడవరా, నువ్వు తెల్లపూరిని చేసుకోరా ఇంకా.
ఆ నాయన ఆ తెల్ల బిడ్డకి ఏమున్నది, ఆ కర్రె బిడ్డకైతే గవర్నమెంట్ జాబ్ ఉన్నది, నేను కూకొని ఉన్నది సాత్తది. ఆ తెల్ల బిడ్డకి ఏమున్నది?
అరే వీడెవర్రా ఈడు, ఆ కర్రబిడ్డ కుట్టి గవర్నమెంట్ జాబే ఉంది కానీ ఈ తెల్లబిడ్డ కలెక్టర్ జాబ్ ఉందిరా.
లడ్డు కావాలా నాయనా?
ఓ నాయనా, ఆ చిన్న పోరి ఏం జాబ్ కొట్టదన్నావు కదా, ఆ కలెక్టర్ జాబ్ కొట్టింది. నేనేం పోయి పెళ్లి చేసుకుని వస్తా.
ఆ.